జరుగుతున్నటువంటి రుగ్మతలు, బాధలు, ఈ ఫాస్ట్ ఫుడ్ అలవాటు పడి శరీర అనారోగ్యాలు చెడగొట్టుకోవటం, హాస్పిటల్స్ చుట్టూ తిరగటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఈ వీటికి విరుగుడుగా అసలు న్యాచు న్యాచురల్గా మనలో మన ఇమ్యూనిటీని ఎట్లా పెంచుకోవాలి, మన రోగనిరోధక శక్తిని ఎట్లా పెంచుకోవాలి, ఆరోగ్యాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలి, ఏ విధంగా మనం ఏ ఎలాంటి అలవాట్లు చేసుకోవాలి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆధునికంగా మనకు లభించిన లభిస్తున్నటువంటి సౌకర్యాలను, సైన్స్ పరికరాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే ఒక విషయం మీద చక్కటి నిర్ణయం తీసుకొని, ఎన్నో వ్యాపారాలు ఉన్నప్పటికీ మనిషి ఆరోగ్యాన్నే దృష్టిలో పెట్టుకొని ఇది మానవ సేవ, మానవ సేవ మాధవ సేవ అని భావించి కార్యక్రమాన్ని నాగరాజు శ్రీకారం చుట్టి ఇది ప్రారంభోత్సవం చేస్తున్నందుకు చాలా సంతోషం. ఒక నా శిష్యుడిగా ఇంత ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నందుకు నన్ను ప్రత్యేకించి ఆహ్వానించి దీనికి నాకు ఆతిథ్యం ఇచ్చి నాకు ఇది చేసినందుకు నాకు కూడా చాలా సంతోషం. నాతో ప్రారంభం చేస్తూ ఇది భవిష్యత్తులో మరింత వృద్ధి చెంది అతను మరింత పురోభివృద్ధి సాధించి అనేక మందికి ఆరోగ్య ప్రదాయకమైన జీవితాన్ని అందిస్తాడని ఆశిస్తూ మీ అందరి సహ తోడ్పాటు సహాయ సహకారాలు నాగరాజు అందజేయగలరని కోరుకుంటున్నాను.
వీళ్ళ దగ్గర నేర్చుకున్నాను సార్ మేడం దగ్గర నేర్చుకున్నాను.
ఆ.